వ్యాకరణాదిశాస్త్రనిపుణం సాహిత్యపాధోనిధిం శ్రీవత్సాంగవిహారనాయకమణిం శ్రీతాతయార్యాత్మజం సేవేహం రఘునాథదేశికవరం సర్వార్థదం భక్తితః. వేదిక పైన ఆసీనులైన భద్రాచలం దేవస్థాన స్థానాచార్యులు, అటు వేదము ఇటు వేదాంతము రెండింటినీ కూడా చక్కగా అధికరించడమే కాకుండా మృదు మధురంగా మనకు అందించగలిగినటువంటి స్వామి స్థలశాయి స్వామి వారు, వారి తిరువడితామని సేవిస్తూ, అలాగే అస్మత్ సభ అధ్యక్షులు శ్రీ శ్రీమాన్ షడగోపాచార్య స్వామి వారు, కార్యదర్శి గారు ఉభయ శ్రీమాన్ శ్రీనివాసాచార్య స్వామి వారు, అలాగే ఈనాడు నూతనంగా మనకు పరిచయం కాబడినటువంటి స్వామి వారందరి యొక్క తిరువడితామను సేవిస్తూ, ప్రియ భగవద్బంధువుల, మా అధ్యక్షుల వారు మొదటి చిరుకు అందించారు ఐదు నిమిషాలు. మరి దాన్ని అందరం పాటించాలి కదా, వారితో సహా. కనుక క్లుప్తంగా ఈనాటి సభా కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాం. ఈనాటి మొదటి ఉపన్యాసం గీతార్థ సంగ్రహం. భగవద్గీత యొక్క సారార్థాన్నంతటినీ కూడా క్లుప్తీకరించి, అనగా సంక్షిప్తంగా వివరించి ముప్పై రెండు శ్లోకాలు అనుకుంటాను, ముప్పై రెండు ముప్పై మూడు శ్లోకాలు అనుకుంటాను. వాటిలో నిక్షిప్తింపజేసినటువంటి మన పరంపరలో, ఆచార్య పరంపరలో రామానుజుల వారికి కూడా పరమాచార్యులు అనుకునేటువంటి యామునాచార్య స్వామి వారు అనుగ్రహించినటువంటి గీతార్థ సంగ్రహం. ఇది ఎట్లా ఉంటుందంటే, రామాయణం మనకంతటికీ కూడా మొట్టమొదటి సంక్షేప సర్గా ఉంటుంది. ఆ సంక్షేప సర్గ ఎలాగైతే మొత్తం రామాయణం యొక్క అర్థాన్నంతటినీ కూడా వివరిస్తుందో, అలాగే భగవద్గీతలో ఆయా షట్కాలలో మొదటి షట్కంలో ఏం చెప్పబడింది, రెండో షట్కంలో ఏం చెప్ప షట్కం అనగా ఆరు అధ్యాయముల యొక్క ఒక సంపుటి. ఆ మూడు షట్కములలో ఉండేటువంటి విశేషాలన్నింటినీ కూడా సంక్షిప్తీకరించినటువంటి స్వామి మన యామున మునులు.
అసలు భగవద్గీత ఆవిర్భవించడమే విషాదంతో ప్రారంభమైంది. మొట్టమొదటి అధ్యాయం ఏంటంటే అర్జున విషాద యోగం. విషాదంతో ప్రారంభమై చివరకు మనకు పరమ పరమ పురుషార్థమైనటువంటిదో దాన్ని అందించే వరకు సాగింది. రామాయణంలో అదే కదా, మా నిషాద ప్రతిష్టాంత మగమ శాశ్వతీ సమాహ క్రౌంచంశమాదేకం అవధీకామోహితమని విషాదంతోనే ప్రారంభమైంది. అలాగే మన భగవద్గీత కూడా అలాగే ప్రారంభమైంది. అది కూడా ఎలా ప్రారంభమైంది? ఏ విషయంలో మనం దుఃఖించకూడదో అస్థాన స్నేహ కారుణ్య ధర్మాధర్మములాధీనం అన్నట్టుగా ఏ సమయంలో మనం చింతించకూడదో, బాధపడకూడదో ఆ సమయంలో బాధపడుతూ, ఏ సమయంలో మనం సంతోషంగా ఉండాలో అలాంటి విషయంలో మనం సంతోషపడకుండా ఉండడం, అసలు వాస్తవికమైనటువంటి యాథార్థ్యమైనటువంటి తత్వజ్ఞానాన్ని పొందడానికి కావలసినటువంటి విషయంలో సందేహపడడం, సంశయపడడం, ఇలా ఒడిదొడుకుల మనస్సు కలిగినటువంటి మనయేవ మనుష్యానాం కారణం బంధమోక్షయోః కదా, ఆ మనస్సు చంచలమై ఉన్నటువంటి సందర్భంలో ఈ శాస్త్రం అవతరించింది. అస్థాన స్నేహ కారుణ్య ధర్మ.